ఇక వివరాల్లోకి వెళ్తే, గడిచిన ఐదేళ్ల కాలంలో వైసీపీ రాక్షస పాలకులు పేద ప్రజలను అన్ని విధాలా మోసం చేశారని, ముఖ్యంగా పేదల సొంతింటి కలను చిదిమేసిన పాపం వైసీపీకి దక్కుతుందని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీ మేరకు ప్రతి ఒక్కరికి ఇళ్లు కేటాయించేందుకు ఏ విధానం అమలు చేస్తామో స్పష్టమైన ప్రకటన చేయాలని ఆయన గృహ నిర్మాణ శాఖ మంత్రిని కోరారు. రాష్ట్ర శాసనసభలో శనివారం ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడారు. పేదల పక్షపాతిగా ఇప్పటికే ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో పేరొందిన ఎమ్మెల్యే బడేటి చంటి రాష్ట్ర శాసనసభలో వారి పక్షాన మరోసారి తన వాణిని బలంగా వినిపించారు. ప్రధానంగా ఇళ్ల కాలనీల పేరుతో గత వైసీపీ ప్రభుత్వ పాలనలో ఎంతోమంది పేదలు తీవ్రంగా నష్టపోయారు. వైసీపీ పాలకులు మోసపూరిత మాటలు చెప్తూ వారిని ఐదేళ్లు మభ్యపెట్టి మాయ చేశారని, ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గానికి గత ప్రభుత్వం ఆరు వేల నాలుగు వందల ఎనభై ఇళ్లు మంజూరు చేసిందని, అయితే వాటిలో నాలుగు వేల రెండు వందల డెబ్బై రెండు ఇళ్లు రద్దు చేసినట్లు చెప్తున్నారని ఆయన పేర్కొన్నారు. ఈ ఇళ్ల నిర్మాణం దాదాపు పదమూడు శాతం పూర్తయిందని, దీనికి నలభై ఒక్క కోట్ల నలభై లక్షల రూపాయలు ఖర్చు కూడా చేశారని అన్నారు. భవిష్యత్తులో బ్యాంకులు తమకు రుణమొత్తాలు చెల్లించాలని డిమాండ్ చేస్తూ లబ్ధిదారుల ఇళ్లకు తాళాలు వేస్తే పరిస్థితి ఏంటంటూ ఎమ్మెల్యే బడేటి చంటి రాష్ట్ర శాసనసభలో ప్రశ్నించారు. ఎన్నికలకు ముందు పేదలకు న్యాయం చేస్తామని స్పష్టమైన హామీ ఇచ్చామని, దాన్ని దృష్టిలో పెట్టుకుని ఇళ్ల లబ్ధిదారులందరికీ మేలు జరిగేలా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని, గృహ నిర్మాణ శాఖ మంత్రిని ఆయన కోరారు.
గారు ఫాస్ట్ ఫాస్ట్గా.
ధన్యవాదాలు అధ్యక్ష. మా ఏలూరు నియోజకవర్గానికి సంబంధించి ఆరు వేల నాలుగు వందల ఎనభై ఇళ్లు శాంక్షన్ అయినాయి అధ్యక్ష. నాలుగు వేల రెండు వందల డెబ్బై రెండు ఇళ్లు క్యాన్సిల్ చేశారని చెప్పి ఇచ్చారు. దీనికి సంబంధించి మరి పదమూడు పర్సెంట్ వర్క్ కంప్లీట్ అయింది. దానికి సంబంధించి నలభై ఒక్క కోట్ల నలభై లక్షల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. మరి ఆల్రెడీ పొలం నిమిత్తం కూడా మనం ఖర్చు పెట్టి కోట్లలో కనిపెట్టి ఖర్చు పెట్టినట్టు ఉన్నాం. మరి వీటికి సంబంధించి మరి డీడీలు కట్టిన వారికి మరి మనం అందరికీ ఇల్లు ఇస్తామా లేదా అనేది దాని మీద ఏ నిర్ణయం తీసుకుంటారనేది మరి మంత్రివర్యులు చెప్పాలని చెప్పి నేను కోరుకుంటున్నాను అధ్యక్ష. అలాగే ఈ నాలుగు వేల రెండు వందల డెబ్బై రెండు ఇల్లు క్యాన్సిల్ అయినాయి, మళ్ళీ మనం వాళ్ళకి ఇస్తామా లేదా, ఏ నిర్ణయం తీసుకుంటున్నాం అనేది కూడా చెప్పవలసిన అవసరం ఎంతైనా ఉంది అధ్యక్ష. అలాగే మొన్న గౌరవ మంత్రివర్యులు పార్థసారథి గారి ఆధ్వర్యంలో లీడ్ బ్యాంక్ మేనేజర్ గారి దగ్గర మరి మీటింగ్ వేయడం జరిగింది. అందులో మరి జిల్లాకి సంబంధించి పద్దెనిమిది కోట్ల రూపాయల దాకా వడ్డీ ఉందని చెప్పి చెప్తున్నారు. రేపొద్దున ఇంట్లోకి వెళ్ళిన తర్వాత మరి బ్యాంకర్స్ వాళ్ళకి తాళాలేస్తే దీని మీద మనం ఏ నిర్ణయం తీసుకోవాలనేది కూడా మనం ముందుగానే ఊహించి లబ్ధిదారులకు చెప్పాలని చెప్పి కోరుకుంటున్నాను అధ్యక్ష. మరి ప్రతి ఒక్కరికి కూడా ఏదైతే ఎలక్షన్లో హామీ ఇచ్చామో అందరికీ కూడా ఇల్లు ఇస్తామని చెప్పి మరి వీళ్ళకి వీ ఇల్లు ఇస్తామా, టిడ్కో ఇల్లు ఇస్తామా, లేకపోతే వేరే ఇల్లు ఇస్తామా అనేది ఏ నిర్ణయం తీసుకుంటుంది అనేది ప్రభుత్వం మరి మంత్రివర్యులు వారు సమాధానం చెప్పాలని మీ ద్వారా కోరుకోవడం జరుగుతుంది అధ్యక్ష.